హాయ్, అందరికీ నమస్కారం. మనం DNA reset గురించి ఒక ప్రోగ్రామ్ చేద్దాం అనుకుంటున్నాం. అయితే మనం ఇప్పటివరకు చాలాసార్లు లా ఆఫ్ అట్రాక్షన్ మాట్లాడాము, తర్వాత లా ఆఫ్ అజంప్షన్ మాట్లాడాము, మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ మాట్లాడాము, సబ్కాన్షియస్ మైండ్ ప్రోగ్రామింగ్ మాట్లాడాము. ఇలాగా అన్ని విషయాల గురించి మనము జీవితంలో ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నామో వాటి యొక్క మూల కారణాలు ఏంటి, ఎక్కడ మొదలయ్యాయి, వాటిని మనం ఏ విధంగా కరెక్ట్ చేసుకుంటాము, ఈ విషయాల మీదే మనం డిస్కస్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఒక మోటివేషనల్ స్పీకర్గా, మోటివేషన్గా మంచి విషయాలు చెప్పి ఇలా ఉంటే బాగుంటుందని చెప్పి తనకు తాను ఆలోచించుకుని ఏ వ్యక్తి అయినా తను తాను కరెక్ట్ చేసుకోవడం అనేది జనరల్గా మనం చూస్తూ ఉంటాం. మనం చేసేదేంటి, ఎనర్జీ లెవెల్లో ఏదైతే మనకు కనిపించని శక్తి ఏదైతే ఉందో ఆ మన చుట్టూ ఉండే ఒక ఆరా, ఎనర్జీ, చక్రాస్, అలాగా మనం చక్రా హీలింగ్ అని, ఆరా క్లెన్సింగ్ అని, చక్రా హీలింగ్, తర్వాత ఇంకా లోపలికి వెళ్తే మెరిడియన్ హీలింగ్, ట్యాపింగ్ అని, ఇలా రకరకాలుగా ఎన్నో టెక్నిక్స్ ద్వారా సబ్కాన్షియస్ మైండ్ని చక్కగా ప్రోగ్రామింగ్ చేసుకోవడం, ఇవి కూడా చాలా టెక్నిక్స్ నేర్చుకుంటూ ఉంటాము. We are conducting lot of programs అన్నట్టు. అయితే ఈ DNA reset అనేది మనం మాట్లాడితే DNA గురించి మనం వింటూ ఉంటాము. DNA టెస్ట్లు చేయడం అనేది జనరల్గా ప్రతి వాళ్ళని అంటే ఏంటి, ఒక వ్యక్తి యొక్క జీవిత సంగ్రహం, అంటే తన యొక్క what is that person, అంటే ఆ వ్యక్తి యొక్క హైట్ ఏంటి, కలర్ ఏంటి, అతని హావభావాలేంటి, అతను తల్లిదండ్రుల నుంచి వచ్చిన కొన్ని లక్షణాలు ఏంటి, వాళ్ళ పోలికలేంటి, అంటే కొన్ని తరాలుగా ఉన్న ఈ పోలికలు కూడా మనకు తెలుస్తూ ఉంటాయి. అమ్మమ్మ పోలిక, తాత పోలిక, మేనమామ పోలిక, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి అంటే DNA అనేది మనకు ఒక డబుల్ హెలిక్స్ లాగా ఒక వంకర ఇలా తిరుగుతూ ఉన్న ఒక నిచ్చెన ఇలా ఇలా తిరుగుతూ ఉంటే ఎలా ఉంటుందో ఆ విధంగా రెండు స్ట్రాండ్స్, రెండు ఒక దారాలు లాంటి పోగులు లాంటివి ఇలా తిరుగుతూ ఉండి మధ్య మధ్యలో కలిసి ఉంటాయి అన్నమాట. దాన్ని మనం డిఆక్సీరైబోన్యూక్లిక్ యాసిడ్ అంటాం. అయితే ఇది సైన్స్ గురించి మనం వెళ్ళేది మనకు పెద్ద అవసరం ఉండదు ఇప్పుడు. అయితే ఆ 2 స్ట్రాండ్స్ కాకుండా, అంటే రెండు పోగులుగా ఉండే DNA కాకుండా ఎనర్జెటిక్ లెవెల్లో మనకు 12 స్ట్రాండ్స్ ఉన్నాయి. ఒరిజినల్గా హ్యూమన్ బీయింగ్ ఎప్పుడైతే ఆ క్రియేటర్ నుంచి వచ్చినప్పుడు ఒక దివ్యమైన అద్భుతమైన మనిషిగా ఉండే ఆ వ్యక్తులు ఉండే టైంలో 12 స్ట్రాండ్స్ ఉండేవని, అవన్నీ పూర్తిగా యాక్టివేట్ అయ్యి వాటన్నీ చక్కని అద్భుతమైన ఎనర్జీతో నిండి ఉన్నప్పుడు ఆ వ్యక్తి యొక్క లక్షణాలు అద్భుతమైన సక్సెస్ ఉంటుంది, తర్వాత ప్రేమ ఉంటుంది, కరుణ ఉంటుంది, శక్తి ఉంటుంది, అద్భుతమైన ఆలోచన శక్తి ఉంటుంది, దేనన్నా నెరవేర్చగలిగే ఆ వ్యక్తి యొక్క కేపబిలిటీస్ కూడా ఉంటాయి. అంటే ఒక వ్యక్తి ఒక పరిపూర్ణమైన మానవుడికి ఏమైతే ఉండాలో అవన్నీ కూడా ఆ 12 స్ట్రాండ్స్ నుంచి బయటికి తెలుస్తాయి అన్నమాట, ప్రకటించబడతాయి. ఇప్పుడు మనకుండే 2 స్ట్రాండ్స్ వల్ల వాటిలో ఇప్పటికీ సైంటిస్టులు ఏమంటారంటే ఒక 80% 90% వరకు జంక్ DNA అంటారు. అంటే పనికిమాలిన ఎందుకు పనికిరాని పదార్థం ఉంది అందులో, ఓన్లీ ఒక 10% మాత్రమే మనకు ఇవన్నీ లక్షణాలుగా కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు చూడండి, కొంతమందికి ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళ తర్వాత బాల్డ్ హెడ్ వస్తుంది. అది ఎందుకు వస్తుంది? అది జీన్లో, ఆ జీన్ అప్పుడు ఆ డిఎన్ఏలో ఉండే ఆ జీన్లోంచి అప్పుడు ఎక్స్ప్రెస్ అవుతుంది ఆ ఏజ్లో అనమాట. కొంతమందికి కొంచెం తెల్ల మచ్చలు లాంటివి రావడం అని కానీ, కొన్ని ఎనీమిక్ కండిషన్స్, థెలసెమియా అని, తర్వాత సికిల్ సెల్ ల్యుకేమియా అంటారు అన్నమాట, ఎనీమియా అంటారు. అంటే ఆ లోపల ఆ సెల్లో ఒక వేరే ఆకారంలో ఉండడం ద్వారా వాళ్ళు ఆక్సిజన్ని లోపల ఉంచుకోలేకపోవడం వల్ల వాళ్ళు ఎప్పుడు కూడా రక్తహీనతతో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి రకరకాలైన మనము మామూలు ఇప్పుడున్న మోడర్న్ మెడిసిన్తో మనము బాగు చేయలేని డిసీజెస్ అన్నీ కూడా ఈ డిఎన్ఏలోంచి బయట క్యారీ అవుతూ ఉంటాయి. అంటే జనరేషనల్గా తరతరాలుగా అవి వచ్చి క్యారీ అయ్యి మన జీవితంలో అవి బయటకు వస్తూ ఉంటాయి. అయితే అలాగే మన యొక్క భావనలు, అలాగే ఇప్పుడు సపోజ్ ఒక ఆహారం లేని ఒక ప్లేస్లో తరతరాలుగా ఉన్నారనుకోండి, వాళ్ళు ఆ బాధ, ఆ కోపము, ఏదైతే ట్రామా ఉందో ఆ ట్రామా అంతా కూడా వాళ్ళ బాడీలో ఆ డిఎన్ఏలోకి వెళ్ళిపోయి అది ఆ యొక్క నాకు లేదు, నాకు ఉండదేమో అని ఒక అలాంటి ఆ పావర్టీ కాన్షియస్నెస్ అది మన జీవితంలో మనకి ఇప్పుడు అన్నీ ఉన్న ఆహారం ఉన్న అన్నీ ఉన్నా కూడా ఏదో లేదు ఉండదేమో అని ఒక భయం, అవన్నీ మనలో ఎక్స్ప్రెస్ అవుతుంటాయి. అలా తెలియనివన్నీ కూడా మన జీవితంలో ఈ DNA ద్వారా ఎక్స్ప్రెస్ అవుతుంటాయి. వీటిని మనము ఎనర్జెటిక్గా, ఎనర్జీ లెవెల్లో చాలా హై పవర్, హై వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీస్తో కొన్ని శక్తిపాత క్రియల ద్వారా, మెడిటేషన్స్ ద్వారా మనం వీటిని కరెక్ట్ చేసుకోవడం అనేది మనం నేర్చుకుంటాము. దాని గురించి కొన్ని మెడిటేషన్స్ ఒక 1 మంత్ కోర్స్ లాగా ఉంటుంది. అది 4 లైవ్ క్లాసెస్, మిగిలినవి ఎవ్రీడే మెడిటేషన్ చేయడం అని ఉంటుంది. ఇది చేయడం ద్వారా మనము మనకి వచ్చే రాబోయే కార్మిక్ కర్మ యొక్క ఫలాలు కానీ, రుగ్మతలు కానీ ఏవైనా సరే, మనిషి యొక్క అది మన లైబ్రరీ అన్నమాట. మన లైఫ్ యొక్క లైబ్రరీ ఆ DNA. వాటిని కరెక్ట్ చేసుకుని వాటిలో ఏదైతే ఒక ఇమిడిపోయి నిమిడీకృతంగా ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీ బ్లాకేజెస్ని క్లియర్ చేయడం ద్వారా ఆ రాబోయే వాటిని పూర్తిగా తగ్గించుకోవడము, లేకుండా చేసుకోవడము, మన తర్వాతి తరానికి కూడా అది వెళ్లకుండా చేసుకోవడం. మనం మళ్ళీ మనం క్యారీ చేసి మన నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వకుండా చేయడం అన్నమాట. అంటే మనం ఏదో ఆస్తులు ఇవ్వడం అవే కాదు, మన యొక్క నెగిటివ్ ఎనర్జీ బ్లాకేజెస్ని తరతరాలుగా మన తాత ముత్తాతల నుంచి మోసుకొచ్చిన వాటిని మనం ఇక్కడే వాటిని క్లియర్ చేసి నెక్స్ట్ జనరేషన్ ఇంకా అద్భుతమైన వ్యక్తులుగా చేయడానికి కావాల్సిన ప్రక్రియగా ఇది పనికొస్తుంది. కాబట్టి అంటే ఇప్పుడు చాలా ఏదో మెడిటేషన్ చేశారు, చక్రం మీద మెడిటేషన్ చేస్తామంటారు. బట్ ఊరికనే కూర్చుని మెడిటేషన్ చేస్తే ఆ డీపర్ లెవెల్లో ఆ హై ఫ్రీక్వెన్సీలో డిఫరెంట్ ఫ్రీక్వెన్సీస్లో ఉంటాయి. చక్రాసు ఫ్రీక్వెన్సీస్ ఉంటాయి, మెరిడియన్స్లో ఫ్రీక్వెన్సీస్ ఉంటాయి. మన ఈ లోపల పనిచేసే ప్రతి ఆర్గాన్ యొక్క ఫ్రీక్వెన్సీ వేరువేరుగా ఉంటుంది. కొన్ని చాలా చురుకుగా ఉంటాయి, కొన్ని చాలా నెమ్మదిగా ఉంటాయి, కొన్ని స్లోగా ఉంటాయి. వాటి యొక్క పనితనము, వాటి యొక్క అవసరం బట్టి, వాటి యొక్క ఫంక్షన్ బట్టి ఆ ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఎనర్జీని అవి తీసుకుని ఆ చక్రాస్ ద్వారా తీసుకుని అవి యాక్టివేట్ అయ్యి పనిచేస్తూ ఉంటాయి. ఈ డిఎన్ఏలోకి వెళ్ళటి క్లియర్ చేయవలసిన ఆ హై ఫ్రీక్వెన్సీ ఎనర్జీస్ని మనం పంపించగలిగితే మన ఆలోచనలో మార్పు వస్తుంది, ఆరోగ్యంలో మార్పు వస్తుంది. అలాగే ఆ హై ఫ్రీక్వెన్సీస్ తోటి మనం ఎర్త్ గ్రిడ్కి, అంటే ఈ భూమి మీద మనం ఉన్నామంటే ఎవ్రీ మూమెంట్ మనం చేసే ప్రతి పని కూడా ఈ భూమితో కనెక్ట్ అయి ఉంటుంది. భూమి యొక్క ఫ్రీక్వెన్సీ, భూమి యొక్క ఎనర్జీ, ఆ గ్రావిటేషనల్ ఫోర్స్, ఈ ఎంత అన్నమాట. వాటితో మనం పని చేస్తూ ఉంటాం. మన యొక్క ఆలోచన కానీ, ఇప్పుడు చూడండి, మన ఫుల్ మూన్ అమావాస్య రోజున కొంతమందికి మనసు బాగాలేకపోవడము, కాస్త మెంటల్లీ డిజార్డర్ వాళ్ళకి అది ఎక్కువ అవడం అది మనం చూస్తాం. అలాగే సముద్రపు తరంగాలు పెరగడము తరగడము చూస్తాం. ఇవన్నీ ఎందుకు చేస్తామంటే there is some energy exchanges ఉన్నాయి. ఆ రావడం ఏంటి, అవి ఎలా మనిషి మీద అంటే ఒక సముద్రానికి అంత తేడా ఉంటే మనలో 80% ఆఫ్ వాటర్ ఉంది. మనలో ఎంత మార్పు వస్తుంది, మన యొక్క భావనల్లో ఎంత మార్పు వస్తుంది, ఇవన్నీ మనం మామూలుగా అసలు జనరల్గా ఊహించం. కాబట్టి వీటన్నిటినీ కూడా అధిగమించి జీవితాన్ని సరైన మార్గంలో పెంచుకుని ఒక అద్భుతమైన వ్యక్తిగా మారాలి అనుకుంటే మనం DNA reset ప్రోగ్రామ్ని నేర్చుకుని చేస్తే చాలా బాగుంటుంది. తర్వాత కొన్ని సెల్ఫ్ హీలింగ్ మెడిటేషన్స్ కూడా ఉన్నాయి మనకు యూట్యూబ్ ఛానల్లో. తప్పకుండా మీరు అందరూ చూస్తే వాటిని చేసినా కూడా you will get energies. అంటే ఆ మెడిటేషన్ చేస్తున్న బాధ్యత మన మీద ఉంది అని నాకు అనిపిస్తుంది. మరి మీకు ఏమనిపిస్తుందో ఒకసారి ఆలోచించండి.